హలో ఫ్రెండ్స్, అక్రమ సంబంధాల గురించి అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నాను. సో రీసెంట్గా భర్తలను రోజుకొకరు చంపుకుంటూ రావడం అయితే చూస్తూనే ఉన్నాం కదా. సో ఏపీలో ఇంకొకటి అయితే జరిగింది. సో వాళ్ళ పేర్లు అవన్నీ అయితే నేనైతే చెప్పాను, కానీ మ్యాటర్ ఏంటనేది చెప్తాను. సో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఉన్నారు. వాళ్ళకి పెళ్ళి కొన్ని ఇయర్స్ అయి నడుస్తుంది. కానీ ఆమెకి ఇంకొక వ్యక్తి దగ్గర అక్రమ సంబంధం అయితే ఏర్పడిందనమాట. సో ఇది మీకు చూస్తే అవునా అన్నట్టుగా ఏం కొట్టదు, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తున్నారు కదా, ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇది రీసెంట్గా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఏంటంటే కరెంటు వైర్ ఉంటుంది కదా, కరెంటు వైర్ తోటి భర్తను తొలగించుకోవాలి, అడ్డు తొలగించుకోవాలి అని చెప్పేసి ఆమె ఆమె ఉంచుకున్నోడు ఇద్దరు కలిసి హస్బెండ్ మెడలో కరెంటు వైర్ బిగించి చంపేసారు అనమాట. సో ఒకరైతే హనుమాన్ దగ్గరికి తీసుకెళ్ళి చంపేసారు, ఒకరైతే మనుషులను పెట్టి చంపించారు, ఒకరైతే యాక్సిడెంట్ చేసి చంపించారు, సో ఒకరైతే కారులో అక్కడ లైన్ చూసొద్దాం అది చూసొద్దాం అని చెప్పేసి అందరు కలిసి ఊపిరాడకుండా చేసి చంపేసారు. సో రోజుకొకటి జరుగుతూనే ఉన్నాయి. అండ్ భార్యలు భర్తలను చంపడమే కాదు, భర్తలు కూడా భార్యలు చంపుతూనే ఉన్నారు. సో చూసినాం కదా, ఒక ఆమె అయితే కనీసం ఆమె అంత్యక్రియలు చేద్దామంటే కూడా ఆమె బూడిద కూడా లేకుండా కుక్కర్లో పెట్టి ముక్కలు ముక్కలు చేసి కుక్కర్లో ఉడికించి ఎండబెట్టి పొడిలాగా చేసేసి చల్లేసిండు. కనీసం వాళ్ళ పేరెంట్స్కి అంత్యక్రియలు చేద్దామంటే కూడా ఛాన్స్ లేనట్టయితే చేసిండు. అంత ఘోరంగా ఉంది ఈ సమాజం అయితే. సో మెయిన్ రీజన్ వచ్చేసి అక్రమ సంబంధాలు. ఇప్పుడు ఒకటి చెప్పండి, మీకు ఒకరిని పెళ్ళి చేసుకున్నారు, బాయ్ ఇప్పుడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకరిని పెళ్ళి చేసుకున్నారు, వాడు మీకు నచ్చలేదు, అలానే సంసారం కొనసాగించుకుంటే ఇంకొకరిని ఇష్టపడుతున్నారు, గర్ల్స్ అయినా బాయ్స్ అయినా. ఇప్పుడు వాడిని ఇష్టపడుతున్నాడు కూడా మీకు ఒక వన్ ఇయర్ నచ్చొచ్చు, టూ ఇయర్స్ నచ్చొచ్చు. ఇంకొకరిని లవ్ చేస్తున్నారు కదా, అక్రమ సంబంధం పెట్టుకుంటున్నారు, ఒకరిని ఉంచుకుంటున్నారు మీరు. వాడు ఒక టూ ఇయర్స్ మిమ్మల్ని మంచిగా చూడొచ్చు, టూ ఇయర్స్ తర్వాత ఒకవేళ మంచిగా చూడకపోతే, లేకపోతే ఒకవేళ మంచిగా చూసినా సరే, నీకు ఆల్రెడీ కట్టుకున్న భర్త భార్య ఉన్నాక కూడా నీకు ఇంకొకరి మీద ఇంట్రెస్ట్ వచ్చిందంటే వాడి మీద ఇంట్రెస్ట్ కూడా నీకు ఒక టూ ఇయర్సే ఉంటుంది, తర్వాత ఇంకొకరి మీద ఇంట్రెస్ట్ రావచ్చు. అంటే అప్పుడు వీని చంపేసినట్టు వాడిని కూడా చంపేస్తారా? ఇంకొకరిని చేసుకుంటావు, వాడి దగ్గర కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మహా అయితే ఐదు సంవత్సరాలు ఉంటావు, తర్వాత వాడిని కూడా చంపేస్తారా? దీన్ని ఏమంటారు అసలుకి? కామంతో కొట్టుకోవడం అంటారు. మనకంటే వేరే దేశాలలో నయం, ఒక కమిట్మెంట్ తీసుకొని కలిసిమెలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి ఉన్నన్ని రోజులు ఉంటారు. తర్వాత నాకు నీకు నాకు సెట్ అవ్వదు, లేకపోతే నువ్వు నాకు బోరు కొట్టేసినావు అని చెప్పేసి కుల్ల కుల్ల వాళ్ళ పేరెంట్స్కి కుల్ల కుల్ల చెప్పి విడిపోయి ఇంకొకరిని కావాలంటే చూసుకుంటారు. కానీ చంపేయరు కదా, చంపేయరు వాళ్ళు. వాళ్ళు కుళ్ళ ఓపెన్గా చెప్పుకుంటారు, మనకు సెట్ అయితే ఉందాం, లేకపోతే విడిపోదాం. అంతేగాని మీరు ఆల్రెడీ ఇంకొకరిని పెట్టుకొని, లేకపోతే పెళ్ళైనాక ఇంకొకరిని చూసుకొని ఉన్నోళ్ళని చంపేస్తున్నారు కదా. మనకంటే వాళ్ళ దే వేరే దేశాలలో నయం అనిపిస్తుంది అసలుకి. మన భారతదేశము ఓ సంస్కృతి అది ఇది గొప్ప అంటున్నాం, కానీ ఇట్లా చంపుకోవడాల వేరే దేశం వల్ల నయం కదా. వాళ్ళు కుల్ల కుల్ల రిలేషన్ చెప్పి బయట పెట్టుకొని రెండు రోజులు ఉంటారు, లేకపోతే ఇంకొకరిని చూసుకుంటారు, వెళ్ళిపోతారు.
అట్లా చేస్తే అయిపోతుంది కదా. కామంతో కొట్టుకునేటప్పుడు ఇట్లా భార్య లేని భర్తలను చెప్తే వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు ఏమైపోవాలి? కొంతమంది అయితే బాయ్స్ అయితే మెయిన్గా వాళ్ళ ఫ్యామిలీని చూసుకుంటూ ఉంటారు, ఒకగానొక కొడుకులు ఉంటారు. అసలు ఫ్యామిలీ ఎంత, నువ్వు వీని ఒక్కరిని చంపేస్తావు, ఫ్యామిలీ అంతా అసలు ఆ పర్సన్ లేకపోతే ఎంత సఫర్ అవుతుంటుంది. అసలు మొత్తం రోడ్డు మీదకి వచ్చేసినట్టే కదా. నీకు ఇష్టం లేకపోతే వదిలేయచ్చు కదా. అసలు సంసారాలంటే ఎంత ఆటలాగా అయిపోయిందంటే, నేను రీసెంట్గా ఒక రీల్ చూసిన. ఆ రీల్లో వాడు నా భార్య ఇంకొకరితోటి లేచిపోయింది కానీ నన్ను చంపకుండా వెళ్ళిపోయింది అని చెప్పేసి డ్యాన్స్ చేస్తున్నాడు. అది ఫన్నీ రీల్ అది. అట్లా తయారైన మన సంసారాలు, మన భారతదేశ సంసారాలు అనేది అట్లా తయారైపోయినాయి. ఇంకోటి దగ్గర వెళ్ళిపోయినా సరే పర్లేదు కానీ నన్ను చంపకుండా వెళ్ళింది కదా, అది నాకు సంతోషం అంటున్నాడు. అసలు తల్లిదండ్రులు ఒకప్పుడు పెళ్ళి చేయాలి అని అంటే పెళ్ళి చేసుకోరా, పెళ్ళి చేసుకోరా, పెళ్ళి చేసుకోమని ఎంట పడేటోళ్ళు ఇప్పుడు పెళ్ళి వద్దు ఏమొద్దు అంటే వాళ్ళు అదే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసి ఏమంటారు, వారసత్వం ముందుకు పోవాల్సిన అంత అవసరం లేదు, ఉన్నోళ్ళ ఉన్నోళ్ళమన్నా బతుకుంటే చాలు. పెళ్ళి చేసుకొని వారసత్వం ముందుకు పోవడమేమో కానీ నా నా నుంచి నా వారసత్వం ఎండ్ అయిపోతుంది అన్న ఒక భయంతో అసలు అవసరం లేదు అనుకుంటున్నారు వాళ్ళు. అట్లా సచ్చడం కంటే ఇట్లనే ఉండేసి ఇక్కడనే ఎండ్ అయిపోవడం వారసత్వం మంచిది అనుకొని పేరెంట్స్ కూడా పెళ్ళిళ్ళు వద్దని చెప్తుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు తెలుసా అసలు మీకు? హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడైతే పెళ్ళి చేసుకో ఇంత ఏజ్ అంత ఏజ్ అంటుండే, ఇప్పుడు పెళ్ళి చేసుకోకపోతే చాలు, నువ్వు రెండు రోజులు హ్యాపీగా తిను, ఉండు, వెళ్ళిపో, పెళ్ళిళ్ళు అవసరం లేదు, ఒకరితోటి ఒకరితోటి మనం చావాల్సిన అవసరం లేదు. అట్లా ఉన్నారు, అట్లా చూస్తున్నా, అట్లా వింటున్నా కాబట్టి నేను మీతో చెప్తున్నా, షేర్ చేస్తున్నా. నాకు వచ్చే మెయిన్ డౌట్ అదే అనమాట. ఇప్పుడు నువ్వు కట్టుకున్నవాడిని, కట్టుకున్న భార్యను చంపుతున్నావు ప్రేమించిన వాళ్ళ కోసం, ఉంచుకున్న వాళ్ళ కోసం. వాళ్ళు కూడా నీకు బోరు కొడితే వాడిని కూడా చంపేస్తావా? ఇట్లా ఎంతమందిని చంపుకుంటూ పోతావు? అది ప్రేమనేనా అసలుకి? ఇట్లా ఎంతమంది చంపుకుంటూ పోతావు? వాడు కుళ్ళ కామంతో కొట్టుకుంటున్నట్టే కదా. అప్పుడు నీకు పెళ్ళెందుకు? నచ్చినట్టుగా నీకు ఎవరితో ఎంజాయ్ చేయాలనిపిస్తే వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటూ ఉంటే అయిపోతుంది కదా. పెళ్ళి చేసుకొని మళ్ళీ వాడిని అడ్డు ఎట్లా తొలగించుకోవాలని ప్లాన్లు వేసుకుంటూ ఉండే బదులు పెళ్ళి చేసుకోకుండానే నచ్చిన రోజులు వాళ్ళతోటి వీళ్ళతోటి ఎంజాయ్ చేయి పో, అయిపోతుంది.